ఈరోజు సబ్ డివిజన్ సబ్ కలెక్టర్ గారికి కలవడం జరిగింది. ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మేము ఏ విధంగా కలిశామనేది చెప్పబోతున్నాము. ఎందుకంటే గవర్నమెంటు పేదలకు, గవర్నమెంట్ ఇచ్చినటువంటి పేదలకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ ఇందిరమ్మ ఇళ్ళకు ఉచిత ఇసుక పంపిణీ చేయడం జరుగుతుంది. కానీ కాంట్రాక్టర్లు, ట్రాక్టర్ల వాళ్ళు అధిక ధర తీసుకొని లబ్ధిదారులకు దగ్గర అధిక వసూలు చేస్తున్నారు. దీన్ని అరికట్టాలి. ఎందుకంటే అరికట్టకపోయినట్లయితే వారు చాలా పైసలు చెల్లించి అప్పుల పాలై చాలా బీద పరిస్థితిలో ఉన్నవారికి కట్టుకోవడానికి ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి అధికారులు సూచించినప్పటికీ దాన్ని వాళ్ళు కాంట్రాక్టర్లు వినకపోవడం, వారు పట్టించుకోకపోవడం అనేది చాలా జరుగుతుంది. ఈ అధికారులే దానికి వారికి చేతిలో తీసుకొని ఈ లబ్ధిదారులకు చెల్లించే విధంగా అధికారులు మరియు ఈ ఇసుక తక్కువ ధరకే ఇప్పుడు మేడం గారికి కలిసిన విధంగా కలిసి చెప్పడం జరిగింది. మేడం గారు కూడా చెప్పారు, జుక్కల్కు 3500, మద్నూరుకు 3500, పిట్లంకు 3500, మరియు పెద్ద కొడపగల్కు 3500, నిజాం సాగర్కు మాత్రం 4000 రూపాయలు అని చెప్పడం జరిగింది. బిచ్కుందకు కూడా 2500 చెప్పడం జరిగింది. ఇవి వీళ్ళు గవర్నమెంట్ రేట్ నిర్ణయించినప్పటికీ గవర్నమెంట్ వెసులుబాటు కల్పించిన దాని మీద నడవకపోవడం, ఈ కాంట్రాక్టర్ల పెదస్తనం, ట్రాక్టర్ల యాజమానులు లబ్ధిదారుల దగ్గర దోసుకోవడం సరికాదు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎమ్మార్పీఎస్ పక్షాన మేము కోరడం ఒకటే, గవర్నమెంట్ ఇచ్చిన వెసులుబాటును కొనసాగించాలి. గవర్నమెంట్ అధికారులు, ఎంఆర్ఓలు అందరూ, మరియు దాంట్లో ఉన్న సీనియర్ అసిస్టెంట్లు ఎవరైతే కారి దగ్గరికి పోయి ఉంటారో వాళ్ళు సీరియల్తో నడిపించి, ఈ యొక్క సీరియల్తో నడిపించి సీరియల్లో వచ్చినటువంటి ఫస్ట్ ఏ ఊరికి వస్తుందో ఆ ఊరికి నడిచిన తర్వాతనే వేరే ఊరికి పంపించే విధంగా చేయాలి. వాళ్ళకు మీరు టోకెన్స్ ఇవ్వడం జరుగుతుంది, కానీ వాళ్ళు ఇష్టం వచ్చిన ఊరికి తీసుకుపోయి ఇష్టం వచ్చిన రేటుకు ఇస్తున్నారు. అది సరికాదు. గవర్నమెంటు ఇచ్చిన వెసులుబాటును కొనసాగిస్తలేరు. ఎందుకంటే గవర్నమెంట్ ఉసుక లబ్ధిదారులు ఎంతనో కొంత లబ్ధి చేకూరాలని గవర్నమెంట్ ఒక లక్ష్యము. మన రేవంత్ రెడ్డి అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ పేదవాళ్లకు లబ్ధి చేకూరాలి, పేదవాళ్ళు ఇందిరమ్మ ఇళ్లలో ఉండాలనే ఒక సంకల్పంతో వాళ్ళు ఇచ్చినటువంటి ఇళ్లను, మరియు అదేవిధంగా చూసుకుంటే జుక్కల్ నియోజకవర్గం లక్ష్మీకాంతారావు గారు వారు ఎంతో చొరవ తీసుకొని ఫస్ట్ ఏం లేనటువంటి నిరుపేదలకి ఇల్లు ఇవ్వాలి, ఆ ఇళ్లకు సకాలం కావాలంటే వారు ఉచిత ఉసుకను కోరడం జరిగింది. ఉసుక ఇచ్చినటువంటి దాంట్లో అధిక ధర లేకుండా సకాలంలో వారు తక్కువ ధరకే ఇచ్చి వారికి ఆదుకుంటారని మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా వీళ్ళకు భారం ఎక్కువైతుంది కాబట్టి ఈ స్టీలు, సిమెంటు కూడా సబ్సిడీ ధరలో ఇచ్చే విధంగా చూడాలి. గవర్నమెంటు దీని మీద చొరవ తీసుకోవాలి. దాన్ని కూడా తగ్గించే విధంగా చూసినట్లయితే లేనటువంటి వారు, పూర్తిగా ఇల్లు కట్టుకునే స్థితిలో లేనటువంటి వారు కట్టుకునే దానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీని మీద పుర ఆలోచించి గవర్నమెంట్ దీని మీద శ్రద్ధ వహించి, మరియు ఈ ఇసుక ఒకటే కాకుండా ఈ స్టీలు, సిమెంటు, ఇసుక ఈ మూడు ఉచితం ఇచ్చి ఈ యొక్క 5-6 లక్షలు ఏదైతే ఎస్సీ వాళ్ళకు ఇస్తున్నారో దాన్ని కంటిన్యూ చేసి మరి ఇవన్నీ ఫ్రీ ఇచ్చినట్లయితే వారు కట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. చాలామంది బీద వాళ్ళు కట్టుకోవాలనుకుంటేనే అయోమయంలో పడుతున్నారు. దీంట్లో మేస్త్రికి 2800 పోతుంది, 2,80,000 దాకా వెళ్ళిపోతుంది. ఇసుకకు 1,00,000 రూపాయలు అవుతున్నది, సిమెంటుకు 1,50,000 అవుతుంది, స్టీలుకు 1,00,000 రూపాయలు అవుతుంది. కాబట్టి గవర్నమెంట్ ఇచ్చింది ఎలాంటి సరిపోతలేదు. దీని మీద వీళ్ళు ఎస్సీలకు ఏదైతే బీద వాళ్ళు ఉన్నారో దాని మీద సర్వే మరీ చేసి దానికి వెసులుబాటు కల్పించే విధంగా గవర్నమెంట్ చర్య తీసుకొని మరియు ఇంకో సర్వే చేస్తారా, మరి ఏం చేస్తారా, ఈ లబ్ధిదారులకు చేకూర్చి ఆదుకుంటుందని మేము భావిస్తూ ఎమ్మార్పీఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం, విన్నవించుకుంటున్నాం, గవర్నమెంట్కు విన్నవించుకుంటున్నాం. కాబట్టి ఇసుక మాత్రం ఇప్పుడు జరుగుతున్న విధంలో ఖచ్చితంగా తక్కువ ధరకే చెల్లించాలి. అధికారులు దాన్ని చేతిలో తీసుకొని నడిపించాలని కోరుతున్నాం. జై ఎమ్మార్పీఎస్, జై భీమ్. జై.